నాడు అయోధ్యలో వెలిసిన రాముడు నేడు తిరిగి ప్రాణం పోసుకున్నాడు. అతను ధర్మాన్ని పాటించేవాడు, సత్యం మాత్రమే మాట్లాడేవాడు, సద్గుణాలతో నిండి ఉన్నాడు. అందుకే అతడు రామభద్రుడు, మంగళకరమైన రాముడు. రఘుజాతికి చెందిన పరాక్రమ యోధుడు, తామర పువ్వు కన్నులవాడు, చంద్రుని ముఖం కలిగినవాడు మన రామచంద్రుడు. అతడు విష్ణు అవతారం పొందిన రాజీవలోచన కనుల నేత్రుడు. అతడు అందరినీ రక్షించే రక్షకుడు, రఘుకుల జాతికి చెందిన వారసుడు. అతడు యుద్ధ వ్యూహాలను జ్ఞానంతో తెలుసుకున్నవాడు. అతడు సతీ సావిత్రి సీతని పెళ్లాడిన సర్వోన్నతుడైన రాముడు. అతడు బంగారు రెక్కల బాణాలు విసిరిన వీరుడు. అతడు సౌరజాతికి చెందిన ధర్మదీత మన రాముడు. అతడు ధర్మం, సత్యం, క్షమాపణ, కృతజ్ఞత, కరుణ, కర్తవ్యం, సౌమ్యతను చూపే అంతులేని పుణ్యపురుషుడు. అతడు విశ్వామిత్రుడిచే జ్ఞానసాగరాన్ని, సద్గుణాలని, ధర్మబద్ధమైన ధర్మాన్ని, న్యాయమైన స్వభావాన్ని నేర్చుకున్న విశ్వామిత్రుడి ప్రియ శిష్యుడు. చిరునవ్వుతో తన సౌమ్య ముఖాన్ని ప్రకాశింపచేసేవాడు మన శ్రీరాముడు. కష్టాలు ఎదురైనప్పటికీ ప్రశాంతంగా కలత చెందకుండా ఉంటాడు శ్రీరాముడు. మానవ రూపాన్ని ధరించిన మహావిష్ణువు మన శ్రీరాముడు. హనుమంతుడి భక్తిని సంపాదించి మన కోసం అయోధ్యలో వెలిచిన Ayodhya ramudu.